అందరికీ నమస్కారం అండి. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ అనేక రకాలుగా బురదజల్లే కార్యక్రమం చేస్తుంది. దానిలో భాగంగానే మరి పులివెందుల సీఐ శంకరయ్య గారి విషయాన్ని తెర మీద తీసుకురావడం జరిగింది. మాజీ మంత్రి వివేకానంద గారి హత్య జరిగినప్పుడు ఈ శంకరయ్య గారే అక్కడుండి హత్యకు సంబంధించిన విషయాలన్నీ కూడా పర్యవేక్షణ చేశారు. అన్ని విషయాలు కూడా ఇతనికి తెలుసు. తెలిసిండు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నా ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా మాట్లాడారని చెప్పేసి మరి నోటీసులు ఇచ్చారు. ఒక సీఐ స్థానంలో ఉన్న వ్యక్తి మరి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు ఇచ్చారంటే ఎంత ధైర్యమో మరి తేలాల్సి ఉంది. ఇతని వెనకాల ఎవరున్నారో తేలాల్సి ఉంది. అంతేకాదు, ప్రభుత్వం ఏదైనా ఇటీవల కాలంలో ప్రభుత్వం ఏదైనా మంచి కార్యక్రమం చేస్తుంటే ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోనికి ప్రభుత్వం తీసుకెళ్తుంటే వైఎస్ఆర్ సోషల్ మీడియా కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఆ ప్రజల్లోనికి ఆ విషయాలు, మంచి విషయాలు వెళ్ళకూడదని డైవర్ట్ చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే మరి ఈ శంకరయ్య విషయం. అంతేకాదు, ఎప్పుడైతే మరి లిక్కర్ స్కామ్లో ఈడీ ఎంటర్ అయినదో ఈ విషయం ప్రజల్లోనికి బాగా వెళ్తుందని చెప్పేసి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ విషయాన్ని డైవర్ట్ చేయడం కోసం మరి శంకరయ్య గారి, సీఐ శంకరయ్య విషయాన్ని తెర మీద తీసుకురావడం జరిగింది. కాబట్టి శంకరయ్య గారు ఇప్పుడైనా సరే మరి బాబు గారికి క్షమాపణ చెప్పి అతను చేసిన తప్పును తెలుసుకోవాలి. లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన క్షమించం. శంకరయ్య గారికి ఈ సోషల్ మీడియా ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నాను. అయ్యా శంకరయ్య గారు, మీరు చేసిన తప్పు మీరు తెలుసుకోండి. ఆ రోజు హత్య ఎవరు చేయించారో, ఎవరి సమక్షంలో జరిగిందో అంతా మీకు తెలుసు. అయినప్పటికీ కూడా మీరు ఇన్ని రోజుల తర్వాత బయటకు వచ్చి మరి చంద్రబాబు నాయుడు గారుకి నోటీసులు ఇవ్వడం అనేది చాలా దారుణం. కాబట్టి ఇప్పుడైనా మీరు బాబు గారికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మేమే మీ మీద కేసులు పెడతాం. అది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.